Hi guys, welcome back our channel Local Boy Raju. ఇప్పుడైతే మన దగ్గర ప్రజెంట్ అవైలబుల్ ఉన్న వెహికల్స్ అయితే చూపెట్టడం జరుగుతుందండి మీకు. ప్రజెంట్ ఇవి మాత్రమే ఉన్నాయి మా దగ్గర. దయచేసి చూసుకునే రండి, ఎందుకంటే మళ్ళీ చాలా దూరం నుంచి వస్తారు కాబట్టి మీకు డైలీ అప్డేట్ ఇవ్వాలని మేము మళ్ళీ ఈ వీడియో అయితే చేయబోతున్నాం అండి. ప్రజెంట్ అయితే మన దగ్గర ఫిఫ్టీన్ పదిహేను వేల రూపాయల లోపు బైకులు ఉన్నాయన్న. దాని తర్వాత ఇరవై ఐదు వేలే ఉన్నాయి. అంతకుమించి ఎక్కువ రేట్ బండ్లు అయితే ప్రజెంట్ నా దగ్గర లేవు. ఈ ఒకటి రెండు మూడు ఈ మూడు బండ్లకు వచ్చేసి పదిహేను వేల రూపాయలు అండి. ఇది Hero Glamour two thousand nine model vehicle, engine బాగుంది. ఇది మనకు పదిహేను వేలకు అవుతుందండి. బండి ఒకటి బ్యాటరీ వేసుకుంటే సరిపోతుంది. అవుట్లుక్ చాలా నీట్గా ఉంది. ఇంకోటి హీరో ప్యాషన్ ప్రోనా, ఇది కూడా two thousand ten model vehicle. అది టూ థౌసండ్ టెన్ మోడల్, ఇది టూ థౌసండ్ టెన్ మోడల్, మూడు టెన్ టెన్ మోడల్ అండి. ఇది కూడా మనకు పదిహేను వేలకు అవుతుందండి బండి. చాలా బాగుంది బండి, ఇంజన్ కూడా. ఇది ప్రజెంట్ అయితే ఈ కండిషన్లో ఉంది, పదిహేను వేలు ఉంది. ఇంకోటి సిటీ డిలక్స్ అండి. ఇది two thousand sorry H F Deluxe two thousand ten model vehicle. మనకు అలాయ్ వీల్ వచ్చింది, బండి ఇంజన్ చేసి ఉంది. ఇది కూడా మనకు పదిహేను వేల రూపాయలకి అవుతుందండి. ఈ మూడు బండ్లు వచ్చేసి పదిహేను వేలు ఉన్నాయి. ఇది ఎస్పీ షైన్ అండి, హో Honda S P Shine two thousand seventeen model. బండి బ్యాటరీ ఒకటి వేసుకోవాలి, ఇంజన్ చాలా బాగుంది. ఈ బండి ధర వచ్చేసి ఇరవై ఐదు వేలు అవుతుందండి, పదిహేడు మోడల్ వెహికల్. ఇంకొకటి C B Shine two thousand fourteen model vehicle. ఇది కూడా మనకు ప ఇరవై ఐదు వేలకు అవుతుందండి, ఇంజన్ చేసి ఉంది బండి. ఇది ప్యాషన్ ప్రోనే, ఇది ప్యాషన్ ప్రో, కాకపోతే ఇది two thousand twelve model vehicle అండి. ఇది కూడా మనకు ఇరవై ఐదు వేలు అవుతుంది, కొంచెం డిస్కౌంట్ వస్తుందండి. ఇదైతే డిస్కౌంట్ రాదు, two thousand fifteen model vehicle అండి బండి. ఇది కూడా ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉంది, చాలా బాగుంది బండి. అది మన జెన్కో వాళ్ళు వాడిన వెహికల్ అండి, ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఇంకోటి ఈ కానిస్టేబుల్ వాడిన వెహికల్ బండి two thousand twelve sorry thirteen model vehicle అండి, మన హీరో హోండా స్ప్లెండర్ ప్లస్. ఇది దీని ధర కూడా మనకు జస్ట్ ఒక ఇరవై ఐదు వేలు అవుతుందండి. ఇంకొకటి హీరో స్ప్లెండర్ ప్లస్, రెండు హీరో స్ప్లెండర్ ప్లస్లు అవుతున్నాయి. ఇది ఇంజన్ చేసిన బండ్లు అండి. ఈ రెండు బండ్లు మనకు ఇరవై ఐదు వేలకైతే అందుబాటులో ఉన్నాయి. టైర్లు కానీ ఇంజన్ కండిషన్ కానీ చాలా బాగుంది. మీరు ఇక్కడికి వచ్చి చూడండి వెహికల్స్ ఎలా ఉన్నాయో, చూసిన తర్వాతనే తీసుకోండి. ఇంకా హీరో గ్లామర్లు అండి, మనకు మూడు వెహికల్స్ అయితే వచ్చినాయి. ఇది ఈ మూడు కూడా ఇరవై ఐదు వేలలోనే ఉన్నాయండి. ఇది two thousand sixteen model vehicle, మనకి ఇరవై ఐదు వేలకే ఉంది బండి. ఒకటి అవుట్లుక్ బా left right side colour shade అయింది అంతే. ఇంకోటి హీరో గ్లామరే two thousand fourteen model vehicle, ఇది ఇరవై ఐదు వేలకు అవుతుంది. ఇది ఇంజన్ చేసి ఉందండి బండి, అవుట్లుక్ డల్ ఉంది. ఇది two thousand twelve model vehicle అండి, అవుట్లుక్ చాలా బాగుంది బండి. ఒకటి ముందర మడగరేసుకోవాలి. ఇది కూడా మనకు ఇరవై ఐదు వేలకు అవుతుందండి. ప్రజెంట్ అయితే నా దగ్గర టోటల్ ఇరవై ఐదు వేల రూపాయల బండ్లు మాత్రమే ఉన్నాయండి. మళ్ళీ మళ్ళీ వెహికల్స్ అయితే వస్తాయి, మేము మళ్ళీ అప్డేట్ అయితే ఇస్తాం. ప్రజెంట్ ఉన్న వెహికల్స్ అయితే ఇవ్వండి. ఇంకోటి ఏఎస్ పల్సర్ వన్ ఫిఫ్టీ అండి, ఇది చాలా బాగుంది బండి. ఇది కొంచెం కీ లేకపోవడం వల్ల ఆగిపోయింది అంతే. ఇది ఎప్పుడో అమ్మే వెహికలే. ఇదైతే మనకు జస్ట్ ఇరవై ఎనిమిది వేల రూపాయలకి అవుతుందండి. బండి ఇంజన్ బాగుంది, చాలా బాగుంది.
టైర్లు కూడా ఎక్సలెంట్ కండిషన్లోనే ఉన్నాయండి. అవుట్లుక్ చూసుకోవచ్చు, చాలా నీట్గా ఉంది వెహికల్. మీరు ఎవరైనా రావాలనుకుంటే ఈ వీడియో చూసిన తర్వాత ఎవరికైనా వెహికల్స్ కావాలన్నా కూడా ఈ వీడియోని షేర్ చేయండి కంపల్సరీ. అలానే చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ కొడితే సరిపోతుందండి మాకు. అలానే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరున్నా, వీడియో కొత్త చూసే వాళ్ళు ఎవరున్నా సబ్స్క్రైబ్ అయితే మర్చిపోకండి దయచేసి. మేము డైలీ డైలీ అప్డేట్ ఇస్తూనే ఉంటాం. దయచేసి ఫాలో అప్ చేసుకున్న తర్వాతనే రండి, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన తర్వాత పోతే మీకు ఇబ్బంది అవుతుంది మళ్ళీ, అంతే. మా అడ్రస్ వచ్చేసి జయశంకర్ భూపాలపల్లి డిస్టిక్, కాటారం మండలం అండి. అదే గ్రామం మనది, మాదేపూర్ రోడ్లో ఉంటుంది, గారపల్లిలో. ఇటు మనకు నియర్లో Telangana గ్రామీణ బ్యాంక్ కూడా ఉంటుంది. మనకి ఎంఆర్ఎఫ్ షోరూమ్ దాటుడుతోనే మన షాప్ అయితే అవైలబుల్గా ఉంటుందండి. మన సెల్ నెంబర్ వచ్చేసి nine triple zero three two one seven six three. దీనికి ఓన్లీ మెసేజ్ వేయండి, కాల్స్ మటుకు చేయకండి, కలవవు. మెసేజ్ చేసిన తర్వాత కూడా మేము కంపల్సరీ ఈవినింగ్ రిప్లై అనేది ఇస్తామండి. మేము అది ఒక గ్రూప్ లింక్ అనేది, గ్రూప్ అనేది కూడా ఉంటుంది. ఆ గ్రూప్లో కూడా వెహికల్స్ ఏవేవి ఉన్నాయి ఏవేవి లేవు అని కూడా పెడతాము. అది గ్రూప్లో జాయిన్ కావాలంటే nine triple zero three two one seven six three నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని హాయ్ సెండ్ మీ లింక్ అని పెట్టండి, నేను పెట్టేస్తాను మీకు లింక్. అందులో జాయిన్ కండి, డైలీ అప్డేట్ అయితే ఉంటుంది. ధన్యవాదాలు.